Hello friends, welcome back to my channel. Friends, ఇక లోపలికి వెళ్తే మనమైతే ఈరోజు మన విశాఖపట్నం సిటీ బస్సులో ట్రావెల్ చేయబోతున్నాం. సో మనం ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ చేస్తున్నాం అంటే మన ఎన్ఏడి ఉంది కదా, ఎన్ఏడి నుంచి సుజాత నగర్ వరకు ట్రావెల్ చేయబోతున్నాం బీఆర్టీఎస్ రోడ్లో. మన ఈ బస్ జర్నీ ఎలా ఉండిపోతుందంటే మనకి ఎన్ఏడి నుంచి సుజాత నగర్ వరకు ఎన్ని స్టాప్స్ ఉన్నాయో మీకు చెప్తాను. తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు బాజీ జంక్షన్ దాటాం. యాక్చువల్గా నేను బస్సు ఎక్కేసరికి టికెట్ తీసుకుని కూర్చునేసరికి బాజీ జంక్షన్ వస్తుంది, అందుకని చెప్పేసి నేను ఎన్ఏడి మీకు చూపించలేకపోయాను. సో ఇప్పుడు మనమైతే బాజీ జంక్షన్ దాటి ఆ నెక్స్ట్ వచ్చే జంక్షన్కి వెళ్ళబోతున్నాం. ఆ నెక్స్ట్ మనకి రైల్వే స్టేషన్ జంక్షన్ కూడా వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదే మన Gopalapatnam road, BRTS road. So చూస్తున్నారు కదా, మనకైతే ఇక్కడ వైభవ్ జ్యువెలరీస్ ఉంది, ఇంకా ఈ పక్కనే విజయ్ మెడికల్ ల్యాబ్ ఉంది. సో మనకి ఈ బీఆర్టీఎస్ రోడ్స్ అయితే అస్సలు బాగోలేదు, ఎందుకంటే ఉన్న రోడ్లను తవ్వేసి ఏవేవో చేస్తున్నారు, పైప్ లైన్స్ వేస్తున్నారు, ఏవేవో వేస్తున్నారు. అలా వేయటం వల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు అయితే. బైక్ మీద వెళ్ళేవాళ్ళు కానీ, కార్లో వెళ్ళేవారు కానీ, లేదంటే ఇంకా ఆటోలో వెళ్ళేవాళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఆ గతుకులకి అదిరిపోతున్నాయి అన్నీ. సో మనమైతే ఇప్పుడు అప్పలనాడు మార్గం అని ఉంటుంది, ఇక్కడ దాకా వచ్చాం అనమాట ఈ జంక్షన్. ఈ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే ఎక్కడికి వెళ్తామంటే రైల్వే స్టేషన్కి వెళ్తాం, స్ట్రైట్గా వెళ్ళినా కూడా రైల్వే స్టేషన్కి వెళ్తాం. సో ఇంకా మనం నరవ కూడా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తే మాత్రం మనం గోపాలపట్నం వెళ్తాం. గోపాలపట్నం తర్వాత సింహాచలం వెళ్ళొచ్చు, తర్వాత పెందుర్తి కూడా వెళ్ళొచ్చు. అక్కడ నుంచి మనం ఎక్కిన బస్సు నెంబర్ వచ్చేసి 540. ఈ బస్సు MVP colony నుంచి సింహాచలం వెళ్తుంది. సో నేనైతే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి బస్సు రావట్లేదని చెప్పేసి బస్సు ఎక్కాను. గోపాలపట్నం దాకా వెళ్తే గోపాలపట్నం నుంచి మనం ఇంకో బస్సు ఎక్కుదామని చెప్పేసి. సో ఈ బస్సు ఎక్కిన తర్వాత మన జర్నీ అయితే ఇలా ఉంది. సో చూసారు కదా, మనం బీఆర్టీఎస్ రోడ్లో వెళ్తున్నాం. అంటే మనకి 3 రోడ్స్ ఉంటాయి. ఆ 3 రోడ్స్లో మిడిల్ రోడ్లు ఓన్లీ ఫర్ బస్సెస్ అనమాట. ఆ బస్ రోడ్లో మనం వెళ్తున్నాం. సో ఇంకా మనకి లెఫ్ట్లో చూసుకుంటే షాపింగ్ మాల్స్ అని కనబడతాయి. సేమ్ ఇటువంటి రోడ్డే మనకి రైట్లో కూడా ఉంటుంది. ఆ రైట్లో మనకి ఏంటంటే సేమ్ అటుపక్క కూడా సేమ్ ఇలాంటి షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఇంకా షాప్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇంకా మనకి బాగా అబ్జర్వ్ చేస్తే మనం రైల్వే స్టేషన్ దాకా వచ్చేసాం. ఇక్కడ కూడా బస్సు ఆగుతుంది. సో మనం లెఫ్ట్ తిరిగామంటే మనకి రైల్వే స్టేషన్ రూట్ కనబడుతుంది అనమాట. మనం ఇలా వెళ్ళామంటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం. ఇదే మన గోపాలపట్నం రైల్వే స్టేషన్. మనకి సింహాచలం కూడా ఒక రైల్వే స్టేషన్ ఉంది, కానీ ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే అక్కడ నుంచి ఇంకా అలా ముందుకు వెళ్ళాలి. అలా వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. కానీ మ్యాక్సిమం ఎక్కువ ఆ సింహాచలం రైల్వే స్టేషన్లో ట్రైన్లే ఆగవు, ఎక్కువ గోపాలపట్నంలో ఆగుతాయి, ఇంకా పెందుర్తిలో ఆగుతాయి. ఇంకా మీకు పెందుర్తి రైల్వే స్టేషన్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, సో మీరు చూసేయచ్చు అనమాట.
ఇంకా మీరు చూసుకోవచ్చు, జీప్ అయితే వెళ్తుంది లెఫ్ట్లో. బాగుంది కదా జీప్ కార్, చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చింది. మన గోపాలపట్నంలో రామరాజ్ కూడా ఉంది, చూసారు కదా, Ramraj cotton shirts and pants, పంచులు అన్నీ ఉంటాయి కదా, ఆ షాప్ కూడా ఉంది. ఇంకా మనకైతే మన సుజాతనగర్లో కూడా ఈ రామరాజ్ కాటన్ పెట్టారు. సో ఇంకా మనం అలాగే ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్లో చూసుకుంటే కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది. సో మరి ఇక్కడ ఏం కన్స్ట్రక్ట్ చేస్తున్నారో తెలుసుకోవాలి. ఇంకా మనమైతే సిఎంఆర్ దాకా వచ్చాం. సిఎంఆర్ వచ్చామంటే మనం గోపాలపట్నం పెట్రోల్ బంక్ దాకా వచ్చినట్టు. అక్కడి నుంచి మనం బస్సు అయితే మారాలి, ఎందుకంటే అక్కడ నుంచి ఈ బస్ సింహాచలం వెళ్తుంది, అంటే రైట్కి వెళ్ళిపోతుంది. మనమైతే టువర్డ్స్ పెందుర్తి వెళ్ళాలి, అంటే స్ట్రైట్గా వెళ్ళాలి. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉంటుంది, ఎందుకంటే రైట్ సైడ్లో ఫుల్ పాట్ హోల్స్ ఉంటాయన్నమాట. అలా ఉండడం వల్ల చాలా వెహికల్స్ మన ముందు నుంచి వచ్చేస్తుంటాయి. సో అందరికీ ఆగదు కదా అసలు, అందువల్ల వాళ్ళు ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చేస్తుంటారు, ఎలా పడితే వెళ్ళిపోతుంటారు, ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వరు. అలా ఫాలో అవ్వకపోవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. యాక్చువల్గా వాళ్ళు ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయ్యి వెళ్తే ఒక 10 నిమిషాలు వెళ్ళిపోతారు, కానీ ఫాలో అవ్వకుండా వెళ్ళడం వల్ల వెళ్ళాల్సిన ప్లేస్కి అరగంట లేట్గా వెళ్తారు. సో అందుకే ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవుదాం. ఫాలో అయితే మనం వెళ్ళాల్సిన టైంకి వెళ్తాం. ఎవడో తప్పు చేశాడో మనం కూడా తప్పు చేసామంటే మనం ఇరుక్కుంటాం. సో మీరందరూ ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవుతారు అనుకుంటున్నాను. మనకి ఈ బస్సులో వెళ్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఎందుకంటే కంఫర్ట్గా కూర్చోవచ్చు. తర్వాత ఈ బస్సులో కానీ ఎవరైనా ట్రావెల్ చేస్తే ప్లీజ్ మనకి కిందన డోర్స్ ఉంటాయి కదా, డోర్స్ దగ్గర ఉండడం, వేలాడడం మాత్రం అలాంటి పనులు చేయకండి, ఎందుకంటే చాలా చాలా రిస్కీ అది. నేను చాలాసార్లు చూశాను చాలామంది పడిపోవటం, కొంతమంది చనిపోయారు, కొంతమంది ఏమో దెబ్బలతో తప్పించుకున్నారు. మన అదృష్టం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం, ప్రతిసారి మంది అనుకోలేం కదా. సో అందుకే డోర్ దగ్గర మాత్రం పట్టుకుని వేలాడకుండా వెళ్ళండి. ఆ బస్ కాకపోతే ఇంకోటి, కాలేజ్కి హాఫ్ అన్ అవర్ లేట్ అయితే మాత్రం ఏం అయిపోదు, మహా అయితే సార్ తిడతారు అంతే కదా. దానికోసం మన లైఫ్నే పోగొట్టుకుంటామా? పోగొట్టుకోం కదా. ఇంకా మీకు చెప్పే కదా ఎగ్జాంపుల్ బెస్ట్, ఆ రెడ్ కార్ చూడండి ఎలా ఉందో. సో ఆ బస్కి ఆపోజిట్ వచ్చి అక్కడ నుంచి ఆటోస్ని వెళ్ళాను అనమాట. మనం వెళ్ళింది ఈ బస్సే, సింహాచలం వెళ్ళిపోతుంది. మనమైతే గోపాలపట్నం బంక్ దగ్గర దిగాం అనమాట. సో నెక్స్ట్ బస్ వచ్చింది. సో ఈ బస్ నెంబర్ వచ్చేసి 541 అనమాట. 540 నుంచి 541కి వచ్చాం. సో ఇప్పుడు మనం రైట్ సైడ్ కూర్చున్నాం, రైట్ సైడ్ వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు చెప్పే కదా ఆల్మోస్ట్ లెఫ్ట్లో రోడ్ ఎలా ఉంటుందో రైట్లో కూడా సేమ్ అలానే రోడ్ ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇటు నుంచి బస్సులు వస్తుంటాయి, చాలా కార్లు వస్తుంటాయి, ఎవరికి ఎలా వెళ్ళాలో అర్థం కాదనమాట, ఎలా పడితే అలా వెళ్ళిపోతుంటారు. అలా వెళ్తూ ట్రాఫిక్ జామ్ని క్రియేట్ చేస్తుంటారనమాట. సో ఇంకా చూసారు ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో. మన విశాఖపట్నంలోనే చాలా ఇంక్రీజ్ అవుతున్నాయి వెహికల్స్, కొత్త కొత్త వెహికల్స్ అందరూ కొంటున్నారు. అంతెందుకు నేనే కొన్నాను మొన్న. సో వెహికల్స్ పెరగడం వల్ల ట్రాఫిక్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుద్ది. మనం ఎంత ఎక్కువగా ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అయితే అంత ట్రాఫిక్ జామ్ తగ్గించిన వాళ్ళు అవుతాం. ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే యాక్సిడెంట్స్ అవుతాయి ఒక పక్క, ఇంకొక పక్క ట్రాఫిక్ జామ్స్ అవుతాయి, ఇంకో పక్క చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అలాంటివి. ఇంకా మన గవర్నమెంట్ కూడా ఆదాయం పెరుగుద్ది. అదేంటంటే ఫైన్స్. సో ఇప్పుడు మన Visakhapatnamలో కొత్త రూల్ కూడా వచ్చింది. ఏంటంటే పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ వేసుకోవాలి, వేసుకోకపోతే 1000 రూపీస్ ఫైన్ అంట. చూసుకోండి మరి. సో దీనికోసం నేను సపరేట్గా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చిన్న వ్లాగ్ వెళ్ళండి, లేదా షార్ట్ వీడియో చేస్తాను. సో మరి చూద్దాం. ఇంకా మీరు చూసుకోవచ్చు వరుసగా కార్లు వెళ్తూనే ఉన్నాయి. ఇంకా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మనకి ఒక కార్ వస్తుంది ముందు నుంచి, అతను మనకి బస్కు ఆపోజిట్లో వచ్చి ఇలా లెఫ్ట్ తిరిగి రైట్ తిరిగేస్తారనమాట. సో అలాగే వస్తూ ఉంటారు మరి. ఎందుకంటే మరి ఎందుకంత కంగారు అర్థం కాదు, ప్రతి ఒక్కరికి కంగారే, దేనికి వెయిట్ చేయరనమాట. సో కొంచెం స్లోగా వెళ్ళడం వల్ల, స్లోగా అంటే స్లో కాదు, వాళ్ళకి అసైన్ చేసిన లేన్లో వెళ్ళడం వల్ల ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కానీ అలా ఎవరు వెళ్ళరు, స్పీడ్గా వెళ్తూనే ఉంటారు. స్పీడ్గా వెళ్ళిన ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళకి అసైన్ చేసిన లైన్లో వెళ్తే బెటర్, చాలా మంచిది. ఇంకా మనకైతే ఈ వెహికల్స్ అన్ని ఇలా వెళ్తూనే ఉంటాయి. మనం గోపాలపట్నం పెట్రోల్ బంక్ దాటిన తర్వాత మనకైతే నాయుడుతోట జంక్షన్ వస్తుంది. అక్కడ మనకి బస్సు ఆగుతుంది. ఆ తర్వాత వేపగుంట జంక్షన్ వస్తుంది. సో మరి మీకు నాయుడుతోట జంక్షన్ కూడా చూపిస్తాను. ఇంకా మనకి నాయుడుతోట జంక్షన్ ద్వారా కొత్తగా టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఆ టెంపుల్ని కూడా మీకు చూపిస్తాను. ఎవరైనా కొత్తగా వచ్చారంటే వాళ్ళకి ట్రావెల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మన వైజాగ్లో అన్ని బస్సులు ఉంటాయి. అందుకని చెప్పేసి మనకి ట్రావెల్ అయితే చాలా బాగుంటుంది. ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా చాలా చాలా బస్సెస్ తిరుగుతూనే ఉంటాయి. సో బస్సెస్ ఉండటం వల్ల మనకి ట్రావెలింగ్ అనేది చాలా చాలా ఈజీ అవుతుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఈ ఆటోస్ ఇవి కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆటో కన్నా మనకి బస్ జర్నీ చాలా బాగుంటుంది. ఎందుకంటే కంఫర్ట్గా కూర్చోడానికి ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఫ్రీగా ఉంటుంది. ఒకవేళ మనం నించున్నా కూడా మనకి అంటే మనకి మిడిల్లో నించుంటాం కదా సీట్స్ మధ్యలోని, అలా నించున్నా కూడా పెద్దగా ప్రాబ్లం అనిపించదు. కానీ ఆటోలో వెళ్తే మాత్రం కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. సో నాకు అందుకే ఆటోలో వెళ్ళడం అంత ఇష్టం ఉండదు. మనం నాయుడుతోట జంక్షన్కి వచ్చాం. రైట్ సైడ్లో మీరు టెంపుల్ చూసారు కదా, అదే రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ అనమాట. సో మనం నాయుడుతోట తర్వాత మనకు వచ్చే జంక్షన్ ఏంటంటే మన వేపగుంట జంక్షన్. మనకి ఇక్కడైతే కొత్తగా ఏం పెట్టారంటే నర్సరీ పెట్టారు. చూసారు కదా, నర్సరీ ఉంది అక్కడైతే. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఓవర్టేకింగ్ ఎలా చేస్తున్నారు కార్స్ అనేవి. సో ఇలా ఓవర్టేక్ చేయడంలో ప్రాబ్లం లేదు, కానీ మరీ ఓవర్ స్పీడ్తో వచ్చి ఓవర్టేక్ చేస్తున్నారు. ఇంకా అటు నుంచి వెహికల్స్ వచ్చినప్పుడు కూడా చూసుకోకుండా ఓవర్టేక్ చేస్తున్నారు. అలా చేసినప్పుడే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఈ బస్సులో కానీ లేదంటే కార్లో వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఓవర్ స్పీడ్లో వెళ్తున్నారు. ఓవర్ స్పీడ్లో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా అడ్డంగా వచ్చేస్తే వాళ్ళని ఎక్కించేస్తున్నారు. రీసెంట్గానే సేమ్ ప్రాబ్లంతో ఇద్దరు చనిపోయారు. ఒకరిని బస్సు గుద్దేస్తే ఒకరిని కారు గుద్దేసింది. సో వాళ్ళు చూశారు కదా, ఆ కార్ అయితే 120 స్పీడ్లో ఉందంట ఆ మనిషిని గుద్దినప్పుడు. అంత స్పీడ్ ఎందుకు సార్, నాకు అర్థం కాదు. మీకు డ్రైవింగ్ వచ్చి కంట్రోల్ చేయడం రాకపోతే మీకు ఎందుకు అంత స్పీడ్, అసలు కరెక్ట్ కాదు కదా సార్ అది. సో ప్లీజ్ ఈసారైనా స్లోగా వెళ్ళండి.
మరి మీకేం జరిగిందో తెలియదు, నాకు తెలిసి సెటిల్మెంట్ అయిపోయి ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. సో మనమైతే వేపగుంట జంక్షన్కి వచ్చాం. ఇక్కడైతే మనకి సిగ్నల్ అయితే ఉంటుంది. సో మరి సిగ్నల్ దగ్గర మనమైతే ఆగాం. సో చూస్తున్నారు కదా, ఆపోజిట్ నుంచి మనకి బస్సెస్ కానీ వెహికల్స్ కానీ వస్తున్నాయంటే ఖచ్చితంగా మనకి ఇక్కడ సిగ్నల్ పడిందని అర్థం చేసుకోవాలి. సో మనం ఈ సిగ్నల్ ద్వారా టైం ల్యాప్స్ని చూసేద్దాం. రైట్లో చూడండి, ఒక కారు వెళ్ళింది చూసారా? ఆ కారు వెనకాల ఉండాల్సిన కారు ముందుకు వెళ్ళిపోయింది జమ్మని. మరి బస్కి ముందుండి చూసారా, అది బ్లైండ్ స్పాట్ అనమాట. అటు నుంచి అయినా వెహికల్ సడన్గా వస్తే మాత్రం యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ అలా మాత్రం ఓవర్టేక్ చేయకండి. ఇంకా మనమైతే రీవ్యూ చూస్తున్నాం, మనకి వెనకాతలు ఏమన్నా చెప్పేసి. మీరు అక్కడ కార్ చూసుకోవచ్చు, రైట్కి కొంచెం టర్న్ అయి ఉంది, అంటే వీళ్ళు వెళ్ళిపోగానే అలా రైట్ తిరిగి వెళ్ళిపోతాను ప్లాన్ అనమాట. సో ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్లు వేయడం వల్లే ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో చాలాసార్లు చూసాను వేపగుంట జంక్షన్లో మాత్రం అసలు ఒక్కడు కూడా ఉండలేడు ఒక 5 నిమిషాలు. కరెక్ట్గా ఉంటే మహా అయితే 5 మినిట్స్ వెళ్తారు, కానీ అడ్డంకి పడడం వల్ల మళ్ళీ సిగ్నల్ పడి ఒక 10 మినిట్స్ అవుద్ది వాళ్ళకి. సో వాళ్ళ వల్ల వాళ్ళు వెళ్ళిపోతారు బాగానే, కానీ వెనకాతలు వస్తారు చూసారా, ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతారు చూసారా, వాళ్ళే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఇలా చేసే వాళ్ళకి మాత్రం గట్టిగా ఫైన్లు వేసామంటే నెక్స్ట్ టైం ఇంకా ఇలా చేయరనమాట. సో మరి వాళ్ళకి ఎందుకంత కంగారు మరి అర్థం కాదు మరి. సో కొంచెం ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అయ్యి వెళ్తే చాలా బెటర్గా ఉంటుంది. సో ఇంకా మనమైతే వేపగుంట దాటిన తర్వాత మనకి కృష్ణరాయపురం వస్తుంది. కృష్ణరాయపురం దగ్గర బస్ స్టాప్స్ అయితే లేవు. అక్కడ చాలా రేర్గా బస్సెస్ ఆపుతారు, అంటే కొన్ని కొన్నిసార్లు ఆపుతారు, ఎవరైనా ఉంటేనే ఆపుతారనమాట. అంటే మనకి కొన్ని బస్సెస్ ఉంటాయి, ఆ బస్సెస్ మాత్రం అక్కడ ఆగుతాయి. తర్వాత మనం ఆగాలనుకుంటే లేదా దిగాలనుకున్నా మనకి పురుషోత్తపురం బస్ స్టాప్లో ఆగాలి. సో ఇక్కడైతే మనకి ట్రాఫిక్ని ఆపుతున్నారు, ఎందుకంటే స్వామీజీ గారు వెళ్తున్నారనమాట. స్వామీజీ గారు వెళ్ళడం వల్ల ట్రాఫిక్ని ఆపేస్తున్నారు. నాకు ట్రాఫిక్ పోలీసులు అంటే చాలా చాలా రెస్పెక్ట్ అండి, ఎందుకంటే వాళ్ళు వర్షం వచ్చినా ఎండ కాసినా అక్కడే ఉండి వర్క్ చేస్తారు. అందుకే వాళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్. కానీ ఇలా రాజకీయ నాయకులు వెళ్ళినప్పుడు లేకపోతే ఎవరైనా ముఖ్యమైన వాళ్ళు వెళ్ళినప్పుడే వాళ్ళు పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నారు, ట్రాఫిక్ని ఆపుతున్నారు. కానీ మిగిలిన టైంలో కూడా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తే మనం యాక్సిడెంట్స్ అనేవి రెడ్యూస్ చేయొచ్చు సార్. మీరు చేస్తారని నేను కాదనట్లేదు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం చాలా ఎఫెక్ట్గా చేస్తారు. ఎవరు లేనప్పుడు మాత్రం చాలా తక్కువ మందే ఎఫెక్ట్గా వర్క్ చేస్తారు. సో మీరు ఎఫెక్టివ్గా వర్క్ చేస్తేనే ఈ ట్రాఫిక్ని అవాయిడ్ చేయగలం, ఇంకా యాక్సిడెంట్స్ని అవాయిడ్ చేయగలం. తర్వాత ఇంకొక మెయిన్ థింగ్ చెప్పనా మీకు, ఈ బీఆర్టీఎస్ రోడ్లో వెళ్తే 2000 రూపీస్ ఫైన్. అయినా కూడా మీరు ఇప్పటిదాకా చాలా కార్లు చూసుంటారు కదా ఈ మిడిల్ రోడ్లోని. మనకి కొన్ని కొన్ని చోట్ల అయితే వర్క్ అవటం వల్ల డైవర్షన్ పెడతారు. సో అలా పెట్టడం వల్ల మనం మిడిల్ రోడ్లో కొన్ని కొన్నిసార్లు వెళ్తాం.
అయినా కూడా కొంతమంది అయితే ఇంక వెళ్తూనే ఉన్నారు. చూసారు కదా ఎన్ని కార్లు వచ్చి మిడిల్ రోడ్లోని 2000 రూపీస్ ఫైన్ అని చెప్పినా కూడా ఈ మిడిల్ రోడ్లో వెళ్తున్నారంటే వాళ్ళ ధైర్యం అంటే మరి 2000 కడదాం అనుకుంటున్నారు, లేకపోతే ఫైన్లు వేయడం దేమానో నాకు అర్థం కాలేదు మరి. సో ఒక్కసారి మీరు ఫైన్లు వేస్తే మీ ఆదాయం మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది అసలు. గవర్నమెంట్కి వచ్చే ఆదాయం మామూలుగా ఉండదు, చాలా చాలా ఉంటుంది. సో ఒక్కసారి మీరు దృష్టి పెడితే ఈ మిడిల్ రోడ్లోకి ఎవరు రాకుండా ఉంటారు, ఓన్లీ బస్సెస్ వస్తాయి. సో మీరు మరి చేస్తారనుకుంటున్నాను. సో మరి మిడిల్ రోడ్లో ఫైన్లు వేస్తే మాత్రం ఓ రేంజ్లో కలెక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మిడిల్ రోడ్లో వెళ్ళడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, ప్లస్ మనకి కొన్ని కొన్ని స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉండవు అనమాట. అలా ఉండటం వల్ల ఎక్కువ మంది మిడిల్ రోడ్డే ప్రిఫర్ చేస్తారు. సో మనమైతే వచ్చాము పురుషోత్తపురం జంక్షన్కి. పురుషోత్తపురం జంక్షన్ తర్వాత మనకు వచ్చి సుజాతనగర్ జంక్షన్. సుజాతనగర్ జంక్షన్ వచ్చిందంటే మన జర్నీ ఎండ్ అయిపోతుంది, ఎందుకంటే మనం అక్కడ దిగిపోతాం కాబట్టి. సో చూసారా, ఈ బస్సు ఎక్కగానే రైట్లో బస్సు జమ్మని వెళ్ళింది, దాని వెనకాతల ఇంకొక వ్యాన్ కూడా వెళ్ళింది, అటు నుంచి ఇంకొక కార్ వస్తుంది. సో ఇలా వెళ్ళటం వల్ల ఏంటంటే ప్రాబ్లం, అటు నుంచి అయినా వెహికల్ వచ్చిందంటే సో వాళ్ళు అవుతారు వీళ్ళు అవుతారు, ఈ బస్సు లేదా కాగాలి. సో ఈ లోపు ఎక్కువ వెహికల్స్ వచ్చాయంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సో చూసారు కదా, అమ్మ బాబాయ్ ఉరుములు మెరుపులు వచ్చేస్తున్నాయి, చాలా గట్టిగా సౌండ్ అయితే వినబడుతుంది. మరి వైజాగ్లో వర్షాలు ఎప్పుడు అవుతాయో మరి. ఇంకా మనం చూసుకోవచ్చు, రైట్ సైడ్లో అయితే మనకు ఒక ప్రొక్లైన్ డ్రాగ్ ఉంది, చాలా బాగుంది కదా. ఇంకా క్లైమేట్ మాత్రం అదిరిపోయింది, నాకు చాలా చాలా నచ్చింది. ఇంకా మనం చూసుకుంటే ఆ రైట్ సైడ్లో ఖాళీ ప్లేస్ ఉంది. ఇంకా మనకి ఇక్కడ కొత్తగా షాప్స్ పెట్టారు. మనమైతే ఆల్మోస్ట్ సుజాతనగర్ వచ్చాము. ఇంకా అక్కడ మనం చూసుకోవచ్చు, సుజాతనగర్ వచ్చామంటే మనకి పెట్రోల్ బంక్ వస్తుంది, పెట్రోల్ బంక్ వచ్చామంటే మనకి సుజాతనగర్ వచ్చేసినట్టే. ఇంకా నేను ఇంతకుముందు ఎక్కడ జాబ్ చేశాను కూడా మీకు చూపిస్తాను. సో అక్కడ ఒక 1.5 ఇయర్ జాబ్ చేశాను. ఆ తర్వాత యూట్యూబ్ వీడియోస్ కోసం బయటకు వచ్చాం. ఇంకా మరి జాబ్లో జాయిన్ అవ్వలేదు. రీసెంట్గా నాకు జాబ్లో జాయిన్ అయ్యాను. సో జాబ్ గురించి మీకు క్లియర్ కట్ ఐడియా ఇస్తాను అనమాట. సో చూసారు కదా, ముత్తూట్ ఫైనాన్స్ అక్కడే చేశాను నేనైతే ఇంతకుముందు. సో మనమైతే బస్ స్టాప్కి వస్తాం, బస్ అయితే దిగేసాం. చూసారు కదా, బస్ నెంబర్ 541. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఎక్స్ప్రెస్ కదా, ఎక్స్ప్రెస్ లాగా వెళ్తుంది. సో రోడ్ అయితే చాలా చాలా జాగ్రత్తగా క్రాస్ చేయండి, ఎందుకంటే వెహికల్స్ అనేవి చాలా స్పీడ్గా వస్తాయి. సో అటు ఇటు చూసుకుంటూ రోడ్ క్రాస్ చేయడం చాలా చాలా మంచిది. సో ఇక్కడ చూసారు కదా ఆటో ఎలా వస్తుందో. రోడ్ మనకి ఖాళీగా ఉన్నప్పుడే క్రాస్ చేయాలి, లేదంటే క్రాస్ చేయడం చాలా కష్టం. సో మనమైతే రోడ్ క్రాస్ చేస్తాం. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support and keep supporting. Thank you so much.